నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా పెనుగలూరు మండలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ మూడు వేల నుండి నాలుగు వేల వరకు పెంచిన సందర్భంగా రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముక్కు రూపానందారెడ్డి మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఆర్వై శ్రీధర్ గారి ఆదేశాల మేరకు పెనుగలూరు మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఎంజల నారాయణరెడ్డి మండలంలోని పలు పంచాయతీలో తిరిగి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో cluster incharge Ravi, Telugu Desam party senior నాయకులు బండారు శివ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేయగలరని ఆయన అన్నారు.
నాలుగు వేలకు పెంచడము, అదేవిధంగా వికలాంగుల పెన్షను నాలుగు వేల నుంచి మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచడం, డబల్ చేయడము. దానిలో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్లు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ హైక్ చేసి, అంటే యాభై పర్సెంట్కి యాభై పర్సెంట్ పెంచి వాళ్ళు చెప్పిన మాటలకు అనుగుణంగాను మొదటి విడతగా ఈరోజు పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి సూచనల మేరకు ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దానిలో మన మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి గారు పార్టిసిపేషన్ చేసి ఉదయాన్నే ఆరు గంటలకు అందరినీ ఉత్తేజపరిచి దాంట్లో భాగంగా నేను యాజ్ ఏ క్లస్టర్గా తెలుగు యువత మండల ప్రెసిడెంట్గా ఈ ఈ పింఛన్ల కార్యక్రమంలో భాగస్వామైనందుకు చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు చెప్పిన దాంట్లో మొదటగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆయనకు ధన్యవాదాలు. గారు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తను ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఈ పెన్షన్ ఎన్టీఆర్ భరోసా కింద తను నాలుగు వేలు ఇస్తానన్న అమౌంటు నాలుగు వేలు అమౌంట్ తను ఒకటో తేదీ ఇవ్వటం జరిగింది. దాంతోపాటు తను ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించిన మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకటో తేదీ ఇవ్వటం జరిగింది. వాలంటీర్ వ్యవస్థనే కాకుండా సచివాలయం వ్యవస్థను వాడుకొని తను ఒకటో తేదీ ఈ పెన్షన్ విధానాన్ని పద్ధతిగా తను చేర్చడం కూడా జరిగింది. ఈ పథకాలే కాకుండా ఈ రూపానంద ఆధ్వర్యంలో కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా పనిచేసి అధిష్టాన వర్గం ఇచ్చిన ఆదేశాల మేరకు కార్యకర్తలందరూ కలిసి పెన్షన్ పథకంలో భాగంగా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మిగతా పథకాలు కూడా ఏ అయితే ఉన్నాయో త్వరలోనే ఈ సూపర్ సిక్స్ గ్యారంటీ పథకాలు కూడా అన్నీ అమలు చేయడం జరుగుతుంది.